పాత నాణేలు లక్షలు అమ్మే మాట ఎప్పటికీ నిజమే. ఎందుకంటే ఎంత డబ్బైనా ఇచ్చి కొనేవాళ్ళు పెరుగుతూనే ఉంటారు. పాత నాణేల సంఖ్య మాత్రం ఎప్పటికీ పెరగదు. తక్కువ సంఖ్యలో ముద్రించబడిన అరుదైన నాణేలు, ఇప్పుడు మార్కెట్లో అసలు కనబడని నాణేలు ఎక్కువ విలువ ఉంటాయి. ఎక్కువ విలువ వాటికి నకిలీ నాణేల ప్రమాదం కూడా ఉంది. ఒక్కోసారి నకిలీ నాణేలను గుర్తించడం కష్టం. ఈ విషయంలో మోసపోకుండా ఉండాలంటే నమ్మదగిన వ్యక్తుల దగ్గర కానీ, పాత నాణేల నోట్ల ఎగ్జిబిషన్లలో కానీ అమ్మటం కొనటం మంచిది. నాణేలు ఒక పీరియడ్లో ముద్రించబడతాయి. ముద్రించబడిన మొదటి సంవత్సరం, చివరి సంవత్సరం నాణేలు విలువ కలిగి ఉంటాయి. ఉదాహరణకి నేషనల్ ఇంటిగ్రేషన్ రెండు రూపాయల నాణెం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభైలో పంతొమ్మిది వందల తొంభైలో మొదటిసారి, రెండు వేల నాలుగులో చివరిసారిగా ముద్రించబడింది. ఇవి బాంబే, హైదరాబాద్, నోయిడా మింట్ల ద్వారా ముద్రించబడ్డాయి. మొదటిసారి ముద్రించబడిన పంతొమ్మిది వందల తొంభై ఏ మింట్ మార్క్ అయినా, చివరిసారి రెండు వేల నాలుగులో ముద్రించబడిన ఏ మింట్ మార్క్ అయినా విలువ కలిగి ఉంటాయి. రూపాయలు రెండు నాణేలలో నోయిడా మింట్ పంతొమ్మిది వందల తొంభై రెండు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై ఆరు, రెండు వేల రెండు విలువైనవిగా ఉన్నాయి. ఇవేగాక అన్ని నాణేలు కూడా మామూలుగా మొదటి ముద్రణ సంవత్సరం, చివరి ముద్రణ సంవత్సరం నాణేలు ఎక్కువ విలువ కలిగి ఉంటాయి.